నా పేరు జ్యోతి అండి కకలేశ్వర మండలం ఇది వల్ల గ్రామం అయితే మాకున్న ఆర్థిక సంస్థను బట్టి నేను ఏజెంట్ చెప్పుకున్నాను నేను అప్తవే వచ్చానండి నలుగురు ముగ్గురు ఉంటారు అందరి ఇప్పుడు తీసుకొచ్చి పెట్టారండి ఎక్కడైతే నలుగురు ముగ్గురు లేరు దాన్ని చేయాలి పని అంతా అలాగే చేయించుకుంటున్నారు అయితే సరిగ్గా తిట్టి పెట్టడం లేదు అలాగే సరిగ్గా జీతం ఇవ్వడం లేదు ఇంటికి చేసుకొనివ్వడం లేదు అలాగే నేను వచ్చిన దగ్గర నుంచి పని ఎక్కువైపోయి నాకు అసలే ఒంట్లో బాగుంటలేదు ఆవేశం వచ్చి గుంట్లు ఆగేసి ఎన్ను మొక్కుతా ఎంతో బాధపడుతున్నారు హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్యాబ్లెట్లు ఇవ్వంటే అస్సలు పట్టించుకో అసలు ఏమి ఇవ్వరు అలాగే చేత పన్ను అనేసి అంటున్నారు పంపించమంటే పంపించను అంటున్నారు ఏదైతే చాలా బలవంత అయిపోయి నేను ఉంచలేని పరిస్థితులు ఉన్నట్టున్నాను అలాగే చేస్తున్నాను ఏం చేయాలో తెలియక నేను వీడియో పెడుతున్నాను దయచేసి వీడియో చూసిన పెద్దలు అధికారులు స్పందించి నన్ను నరకు నుంచి నన్ను తప్పించి నన్న బిడ్డల దగ్గరకున్న భర్త దగ్గర చేర్చి నన్ను చేర్చు నన్ను చేర్చుంది చాలా అలా చాలా నీరసం వచ్చేసి చాలా చాలా బాధపడుతుందని నేను అసలు చూడటం లేదు నన్ను తీసుకొచ్చినట్టు కూడా పట్టించుకోవడం లేదు ఇక్కడ ఉండలేక ఇంటికి రాలేక ఏం చేయలేదు తెలియక చావుకి బ్రతికి మధ్యలో ఉన్నాను దయచేసి వీడియో చూసి పెద్దలందరూ సహకరించి సహాయం చేసి ఆదుకుంటూ ప్లీజ్ ఈ విడి చేసిన తర్వాత నేను ఎలా ఉంటాను ఏంటో నాకే తెలీదు చల్ల భయం భయంగా ఉంటుంది ఇక్కడ అసలు రెండు రోజులు కూడా అన్నం పెట్టరు ఒకసారి చల్ల వేదన దయచేసి సహాయం చేసి నన్ను ఆదుకుంటే ప్లీజ్ నేను ఇంటికి తీసుకెళ్ళండి నిన్న బిడ్డల దగ్గరికి సహాయం చేయండి పెద్దలందరూ ఒక సహాయం చేయండి